నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ దూకుడు మీద ఉంది. అంతేకాదు ఆపరేషన్ ఆకర్ష్ కూడా తెరలేపింది. సో ఇక బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేతలకు గాలం వేస్తూ వాళ్ళకి ఎంపీ టికెట్స్ కూడా ఇస్తోంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి తిరిగి సొంత గుట్టికి చేరుకున్నటువంటి దానం నాగేందర్కు సికింద్రాబాద్ ఎంపీ టికెట్ కూడా కట్టబెట్టింది. మరోవైపు బీఆర్ఎస్ తరఫున వరంగల్ ఎంపీగా అభ్యర్థిగా ప్రకటించినటువంటి కడియం కావ్య అనూహ్యంగా బీఆర్ఎస్ తరఫున పోటీ నుంచి తప్పుకున్నట్లు ప్రకటించింది. మరోవైపు అంతేకాకుండా తర్వాత తండ్రిగా ఉన్నటువంటి కడియం శ్రీహరితో కలిసి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుని ఇవాళ పార్టీ తరఫున ఎంపీగా వరంగల్లో పోటీ చేసేందుకు కొంత కసరత్తులు చేస్తోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ పదిహేడు ఎంపీ సీట్లలో పద్నాలుగు ఎంపీ సీట్లను కూడా ప్రకటించింది. మరో మూడు ఎంపీ సీట్ల కోసం తర్జన భర్జన పడుతుంది, చర్చలు జరుపుతోంది, మరోవైపు అభిప్రాయ సేకరణ జరుగుతోంది. ఎవరిని డిసైడ్ చేయాలని మాత్రం కొంత ప్రకటన అయితే కొంత ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇక హైదరాబాద్, క‌రీంన‌గ‌ర్, ఖమ్మం ఎంపీ టికెట్ల పైన సస్పెన్స్ అయితే కొనసాగుతోంది. ఇప్పటికే హైదరాబాద్ ఎంపీగా ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ సానియా మీర్జా పేరును ప్రధానంగా తెర మీద తీసుకొచ్చింది, వినిపిస్తోంది. కానీ ఆమె నుంచి ఎటువంటి ఉలుకు లేదు. అయితే ఆమె హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీకి ప్రత్యర్థిగా బరిలో దిగుతుందా అనేది మాత్రం కొంత వెయిట్ చేయాలి. అయితే మరోవైపు బీజేపీ తరఫున ఇప్పటికే మాధవీలత పోటీ చేస్తూ అసదుద్దీన్కి చుక్కలు చూపిస్తోంది. ఆమె అసదుద్దీన్పై గెలిస్తే మాత్రం ఖచ్చితంగా అది హైదరాబాద్లో చరిత్ర అవుతుంది. ఈ సంగతి పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో మిగిలినటువంటి క‌రీంన‌గ‌ర్, ఖమ్మం అభ్యర్థులపైన కూడా సస్పెన్స్ కొనసాగుతోంది. క‌రీంన‌గ‌ర్ కాంగ్రెస్ తరఫున రోజుకో పేరు తెర మీదకి వస్తుంది. ఈ టికెట్ పైన బీసీలు, రెడ్డి, వెలమ మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ క‌రీంన‌గ‌ర్ ఎంపీ టికెట్ల పైన కొంత ఖచ్చితంగా సస్పెన్స్గానే ఉంది. ఇందులో రాజేంద్రరావు, ప్రవీణ్ రెడ్డిల మధ్య కొంత తీవ్ర పోటీ నెలకొంది. తీన్మార్ మల్లన్న కూడా టికెట్ ఇస్తారనే ప్రచారం పెద్ద ఎత్తున ఉంది. అధిష్టానం కూడా దిశగా కొంత బీసీలకు ఇవ్వాలని కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇక అధిష్టానం ఏ సీటుపై ఎలాంటి నిర్ణయం కూడా ఇంకా తీసుకున్నట్టుగా అయితే మాత్రం కొంత బయటికి వార్తలు అయితే రావట్లేదు. మరోవైపు బీజేపీ తరఫున సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ బరిలో ఉన్నట్టు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కొంత బలమైనటువంటి అభ్యర్థిని క‌రీంన‌గ‌ర్ బరిలో నిలపాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఖచ్చితంగా అన్ని సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకొని కొంత బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అందరూ కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసేలాగే కొంత అభ్యర్థుల ఎంపిక ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక క‌రీంన‌గ‌ర్ కాకుండా అటు ఖమ్మం లోక్సభ సీటు పైన కూడా కొంత ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉంది. కాంగ్రెస్ పార్టీ వంద శాతం గ్యారంటీగా గెలిచే స్థానంగా ఖచ్చితంగా ఖమ్మం ఒకటని చెప్పాలి. సో ఇక సామాజిక సమీకరణాలు ఇతరత్ర కారణాల వల్ల ముందుగా ఈ సీటును భట్టి విక్రమార్క భార్యగా ఉన్నటువంటి నందిని పోటీ చేయబోతున్నట్లుగా చెప్పారు. ఇప్పటికే భట్టి అన్నగా ఉన్నటువంటి మల్లు రవికి నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా ఆ సీటు ఖరారైనటువంటి నేపథ్యంలో భట్టిని ఆల్మోస్ట్ ఆల్ ఇవాళ బట్టి రేసు నుంచి తప్పుకున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఈ సీటు పైన అధిష్టానం నుంచి ముందుగానే హామీ తీసుకున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ్ముడుగా ఉన్నటువంటి పొంగులేటి ప్రసాద్ రెడ్డికి కూడా ఈ సీటు దాదాపుగా ఆయనకే ఇవ్వచ్చనే చర్చ ప్రచారం జరుగుతోంది.
సో ఇక తెలంగాణలో ఎంపీ ఎన్నికలు మే పదమూడున జరగబోతా ఉంది. మరోవైపు నాలుగున జూన్ నాలుగున కౌంటింగ్ జరగబోతా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా పార్లమెంట్ ఎన్నికలు తీసుకుంది. ఇండియా కూటమి రాహుల్ ప్రధాని చేయటమే ఒక లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అడుగులేస్తోంది. మరోవైపు ఇప్పుడు ఎక్కడైతే కరీంనగర్లో బీసీకి టికెట్ కేటాయించాలి కాబట్టి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకి ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు మరొక అంశం మీద ఇంకోటి కూడా తెర మీదకి వస్తుంది. ఖమ్మంలో కూడా కొంత బీసీ ఈక్వేషన్స్ తెర మీదకి వస్తున్నాయి. మొత్తం మీద ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అన్యాయం జరిగింది కాబట్టి పార్లమెంట్లో కొంత బీసీలకు న్యాయం చేయాలనే ఒక ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఆ దిశగా కొంత కాంగ్రెస్ పార్టీ పైన కూడా ఒత్తిడి ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే బీసీ ఓట్లు చాలా కీలకం, చాలా నియోజకవర్గాల్లో కొంత డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటారు. సో ఇక ఖచ్చితంగా ఎవరైతే ఫార్వర్డ్ క్యాస్ట్గా ఉన్నటువంటి రెడ్డి అయినా వెలమైనా వేరే ఏ క్యాస్ట్ వాళ్ళు గెలవాలన్నా ఖచ్చితంగా బీసీ ఎస్టీ ఎస్సీ ఓట్లు చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఓట్ బ్యాంక్ కూడా కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా కలిసి వచ్చేలా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తూ ముందుకెళ్తుంది. సో చూడాలి మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో ఏదైతే ఖమ్మం కానీ క‌రీంన‌గ‌ర్ కానీ కొంత హాట్ సీట్స్గా ఉన్నాయి, మరి ఎవరికి కాంగ్రెస్ పార్టీ బరిలో దింపుతుందో వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.